ఈ నెల ఇరవై ఐదున టీఎంకేఎంకేఎస్ ఆధ్వర్యంలో హలో మత్స్యకార చలో కలెక్టరేట్ అనే కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని తెలంగాణ మత్స్యకారులు మత్స్యకార్మిక సంఘం నాయకులు పిలుపునిచ్చారు. అదేవిధంగా మత్స్యవృత్తి రక్షణ, మత్స్యకారుల సంక్షేమం, సామాజిక భద్రత కింద నిర్వహించే టీఎంకేఎంకేఎస్ నాలుగవ మహాసభలను విజయవంతం చేయాలని ఆ సంఘం నాయకులు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా తెలంగాణ మత్స్యకారులు కార్పొరేషన్ మాజీ చైర్మన్ చేతి ధర్మయ్య మాట్లాడుతూ రేపు నిర్వహించనున్న తెలంగాణ మత్స్యకారులు మత్స్యకార్మిక సంఘం ఆధ్వర్యంలో చేపట్టే మహాసభలు చలో కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమాలను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. తెలంగాణ మత్స్యకారులు మత్స్యకార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లెల్లెల బాలకృష్ణ మాట్లాడుతూ కలెక్టరేట్ ముందు నిరసన ఆందోళన అనంతరం రెవెన్యూ గార్డెన్లో టీఎంకేఎస్ఎస్ నాలుగో మహాసభను విజయవంతం చేయాలని డిమాండ్ చేశారు. ఈ మహాసభలు ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది తేదీలు జరుగుతాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
మత్స్యకారులు మత్స్యకార్మిక సంఘం ఆధ్వర్యంలో జరపబోయేటువంటి మీటింగు మత్స్యకారులందరూ కూడా ఉత్తర తెలంగాణ మత్స్య జిల్లాల మత్స్యకారులందరూ మరియు దక్షిణ తెలంగాణ నుంచి ఆహూతులందరూ కూడా పెద్ద సంఖ్యలో విచ్చేసి పాల్గొనాలి. బహిరంగ సభ కంటిన్యూటీ ఉంటుంది కాబట్టి మనం ఏదైతే ప్రొసీజన్ మహాసభ ర్యాలీని అందరూ కూడా పాల్గొనాలనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ వీటికి అనేక మంది హాజరవుతారు. మేము ఆహ్వానితులుగా మత్స్యశాఖ వాకిటి శ్రీహరి గారిని మరియు పొన్నం ప్రభాకర్ అన్న గారిని, లోకల్ ఎమ్మెల్యే గారిని మరియు మా మాజీ ఇప్పటి చైర్మన్ సాయి కుమార్ గారిని ఆహూతులుగా పిలిప పిలిచాము. ఇది సాంప్రదాయ మత్స్యకారుల సమైక్యతకు పాటుపడుతుందని, ఈ సమైక్యంగా మనం అందరం కూడా హక్కులకు సాధన కోసం ఉద్యమించాలనేటువంటి విషయం ఈ సందర్భంగా కోరుతూ.
నవంబర్ ఇరవై ఐదో తారీఖు నాడు గీతాభవన్ చౌరస్తా నుంచి వేలాది మంది మత్స్యకారులతో ప్రదర్శన ర్యాలీ, అదేవిధంగా ప్రతిమా మల్టీప్లెక్స్ మీదుగా ఇక్కడ జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదురుగా ఉన్నటువంటి రెవెన్యూ గార్డెన్స్లో మత్స్యకారుల రాష్ట్ర సదస్సును ఏర్పాటు చేశాము. ఈ సదస్సుకు తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి పెద్ద ఎత్తున మత్స్యకారులను సమీకరిస్తున్నాము. ముఖ్యంగా మత్స్యకారులకు వచ్చే బడ్జెట్లో మత్స్య వృత్తి రక్షణ, మత్స్యకారుల సంక్షేమానికి ఐదు వేల కోట్ల రూపాయలు కేటాయించాలని, మత్స్యకారులు చనిపోతే వాళ్ళ కుటుంబానికి, మా వాళ్ళ కుటుంబానికి ఇరవై లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ఎక్స్గ్రేషియో ఇవ్వాలని, మన దేశంలోనే కేరళ రాష్ట్రంలో ఆల్రెడీ ఇరవై లక్షల రూపాయలు ఇస్తున్నారు. పక్కనే ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పది లక్షల రూపాయలు ఇస్తున్నారు. మన దగ్గర కేవలం ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నారు. ఇది అన్యాయం. అదేవిధంగా చనిపోయి నాలుగు వందల యాభై మందికి డబ్బులు రాకుండా గవర్నమెంట్ దగ్గర పెండింగ్లో ఉన్నాయి. వచ్చే బడ్జెట్లో ఫిబ్రవరి మార్చి బడ్జెట్ సమావేశాలు జరగబోతున్నాయి కాబట్టి వచ్చే బడ్జెట్లో ఈ పెండింగ్లో ఉన్నటువంటి నాలుగు వందల యాభై మంది కుటుంబాలు దిక్కుతోచని పరిస్థితుల్లో కుటుంబ పెద్దలు చనిపోయి వాళ్ళ ఆర్థికంగా ఎలాంటి లేక పేదరికంలో ఉన్న వాళ్ళని కూడా ఆదుకోవడానికి వచ్చే బడ్జెట్లో పెండింగ్లో ఉన్న ఇన్సూరెన్స్ ఎక్స్గ్రేషియోలు మంజూరు చేయాలని.